మన చిన్నతనంలో మన birthday లు అయినప్పుడు ఫస్ట్ థింగ్ మన కాన్సన్ట్రేషన్ అంతా కేక్ మీద ఉంటుంది. సెకండ్ థింగ్ మన కోసం మన friends తెచ్చిన gifts మీద ఉంటుంది. లేదంటే నాన్నమ్మ అమ్మమ్మలు ఇచ్చిన ఆ చిల్లర పైసల మీద ఉంటుంది. ఇలా నాకే అనిపించేదా, లేదంటే మీకు కూడా ఇలానే అనిపించేదా? కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే అందరం కలిసి మా వాడు birthdayకి వచ్చిన gifts అన్నీ ఓపెన్ చేస్తున్నాం. మా వాడు మస్తు ఎగ్జైట్ అవుతున్నాడు, ఒక్కొక్కటి చూసి డాన్సులు కూడా వేసేస్తున్నాడు ఆనందంతో. వీడిని చూడగానే నాకు నా చిన్నతనం గుర్తొచ్చేసిందండి. ఏది ఏమైనా మన 90skidsకి ఉన్న ఆ memories ఏ వేరు కదా, మీరేమంటారు? చాలా gifts వచ్చాయి, అన్నీ ఓపెన్ చేసేసరికి మాకు చాలా టైం పట్టింది. ఇన్ని వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వాడు ఎగిరి గంతులు వేసేస్తున్నాడు అంతే. కోట్లు ఇచ్చినా కొనలేని ఆనందం అంటారుగా, అందులో ఇది కూడా ఒకటండి. ఏది ఏమైనా ఈ చిన్న చిన్న ఆనందాల్లో ఉండే ఆ కిక్కే వేరు కదా friends, మీరేమంటారు?
వేసి ఇస్తాను బాబు ఇదొకటి.
అయిపోయి పండు.
అతనమ్మని.
ఎలా చూడు, ఎలా చూడు.